హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై వీరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అనిశెట్టి సాయి కుమార్ విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన గౌరీ లంకేష్ 63వ జయంతి స్మృతి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. గౌరీ లంకేష్ 63వ జయంతి స్మృతి, అనిశెట్టి సాయి కుమార్ విరచితం. ఇది నివాళి రచన. ఇక వినండి. గౌరీ లంకేష్ జయంతి సందర్భంగా చెరగని స్వప్నానికి చైతన్య స్ఫూర్తి గౌరీ లంకేష్ జీవితం. అక్షరాన్ని పదునైన ఆయుధంగా మలచడంలో శక్తివంతంగా కృషి చేసిన గౌరీ లంకేష్ పాత్రికేయ వృత్తిలో నిజాయితీగా పనిచేయాలనుకునే వారికి, ప్రజాస్వామ్యం కోసం భారత ఉపఖండపు లౌకిక వారసత్వాన్ని నిలబెట్టాలనుకునే వారి కోసం నిరంతరం ఒక స్ఫూర్తివంతమైన ఆదర్శంగా చరిత్రలో నిలిచి ఉంది. ఎక్కడా రాజీ పడని ధోరణితో, పదునైన పదజాలంతో అన్యాయాన్ని, ఆధిపత్య ధోరణులను ఎక్కడికక్కడ ఖండించేది. ఒక పరిశోధనాత్మక పాత్రికేయురాలిగా, మానవవాదిగా, హేతువాదిగా హిందుత్వ మనువాద రాజకీయ శక్తులకు వ్యతిరేకంగా ప్రజాస్వామిక మానవ హక్కుల కోసం ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడింది. ఆమె 1962 జనవరి 29న, అనగా 63 సంవత్సరాల క్రితం బెంగళూరులో పి లంకేష్ ఇందిరల మొదటి సంతానంగా పుట్టింది. తండ్రి తన పేరుతోనే లంకేష్ అనే పత్రిక నడిపేవాడు. చిన్నప్పటి నుంచి జర్నలిజంపై అభిరుచి పెంచుకున్న ఆమె ఢిల్లీ విశ్వవిద్యాలయంలో జర్నలిజం కోర్సు పూర్తి చేసిన తరువాత టైమ్స్ ఆఫ్ ఇండియాతో సహా వివిధ పత్రికల్లో పనిచేసింది. వివాహమైన కొద్ది కాలానికే భర్తతో అభిప్రాయ భేదాలు రావడంతో విడిపోయి ఒంటరిగానే జీవించింది. తండ్రి మరణానంతరం లంకేష్ పత్రిక నిర్వహణ బాధ్యతను తమ్ముడితో కలిసి తీసుకుంది. ఈవిడ రాసే సంచలన వార్తా వ్యాఖ్యలు తమ్ముడు ఇంద్రజిత్కు నచ్చేవి కావు. ఈవిడ ఒక సామాజిక కార్యకర్తగా కూడా చురుగ్గా ఉండేది. నక్సలైట్ ఉద్యమకారులు గిరిజనులకు అందిస్తున్న సేవలను ప్రశంసిస్తూనే వారిని జనజీవన స్రవంతిలోకి తెచ్చేందుకు, అలా బయటకు వచ్చిన వారి పునరావాసానికి ఎంతో కృషి చేసేది. కర్ణాటక ప్రభుత్వం నక్సలైట్ ఉద్యమకారులతో చర్చలకు ఒక కమిటీని ఏర్పాటు చేసినప్పుడు గౌరీ లంకేష్ కూడా ఆ కమిటీలో సభ్యురాలిగా ఉన్నది. ఈమెను నక్సలైట్ సానుభూతి పరురాలిగా ముద్రవేసి ఆ కమిటీ నుంచి తొలగించాలని కర్ణాటక బీజేపీ పార్టీ డిమాండ్ చేసింది. ఈమె అభిప్రాయాలకు వ్యతిరేకంగా బీజేపీ సానుభూతి పరునుగా ఉన్న సోదరుడు ఇంద్రజిత్ ఆమెను పత్రిక నుంచి వెళ్ళగొట్టాడు. అంతేకాకుండా ఆమె పత్రికా కార్యాలయం నుంచి కంప్యూటర్ వంటి వస్తువులు ఎత్తుకు వెళ్ళిందని చిల్లర దొంగతనం మోపాడు తమ్ముడే. తండ్రి స్థాపించిన పత్రిక నుంచి బయటకు వచ్చిన 15 రోజుల్లోనే అంతకు ముందే తన పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్న గౌరీ లంకేష్ అనే వారపత్రికను మొదలుపెట్టింది. ఈ పత్రికలో మహిళా సాధికారతను దాని గురించిన, కుహనా లౌకికవాదాన్ని గురించిన, హిందుత్వ పేరిట సాగే మత ఆధిపత్య దోపిడీ హింసలను గురించి విస్తృతంగా రాసేది. ఈ క్రమంలో ఒక బీజేపీ ఎంపీ అక్రమాలను పత్రికలో ఎండగట్టినందుకు గాను కోర్టు కేసు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ కేసులో న్యాయస్థానం ఆమెకు 6 నెలలు జైలు శిక్ష విధించినా వెంటనే బెయిల్ తెచ్చుకొని తన పత్రికను యథాతథంగా నడపటం మొదలుపెట్టింది. లింగాయత వైర శైవ వివాదంలో తమకు హిందుత్వానికి సంబంధం లేదన్న లింగాయతులకు మద్దతుగా నిలిచింది. కర్ణాటకలో అగ్రవర్ణాలు తిన్న ఎంగిలి విస్తర్లపై దళితులు పొర్లుదండాలు పెట్టేవారు. కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య గుడుల్లో మాదే స్నానం అనే దాని పేరిట చంపా షష్ఠి పండుగ రోజు ఈ ఆచారం ఇప్పటికీ అమల్లో ఉంది. బ్రాహ్మణులు గుడిలో భోజనాలు చేసి వదిలిన ఆకుల్ని, ఎంగిలాకుల్ని బయట పడేస్తే శూద్ర దళిత గిరిజన ప్రజలు చొక్కాలు విడిచి ఆ ఎంగిలి ఆకుల మీద పొర్లుదండాలు పెట్టాలి. దాంతో వాళ్లకు పాపాలు పోయి చర్మవ్యాధులు రాకుండా ఉంటాయని నమ్మిక వ్యాప్తిలో ఉంది. బ్రాహ్మణాధిపత్యాన్ని, కుల వ్యవస్థలోని భావదాస్యాన్ని స్థిరంగా కొనసాగించే యత్నంగా ఉన్న ఈ ఆచారం పాటించే వారిలో ఉన్నత విద్యావంతులు, ఉన్నతోద్యోగులు కూడా ఉన్నారు. ఈ దురాచారాన్ని ఖండించి రూపుమాపటం కోసం గౌరీ తన పత్రికలో హేతుబద్ధంగా దీన్ని విమర్శించడమే కాకుండా ఒక ఉద్యమం కూడా నడిపింది.
హిందూ మతం అసలు ఒక మతమే కాదని, ఇది కులాధిపత్య వ్యవస్థను స్థిరీకరించే విధానం అని, ఇది స్త్రీలను బానిసలుగా చేస్తుందని, ఈ విధానాన్ని అంతమొందించాలని చెప్పింది. ఇవన్నీ కుల, ధన, మత, అధికార ఆధిపత్య దోపిడీ వర్గాల సమూహమైన సంఘ పరివార శక్తులకు, భావదాస్యంతో వారికి ఊడిగం చేసే కిరాయి మోకలకు ఆగ్రహం తెప్పించింది. మాయలు జిమ్మిక్కులు ప్రచారం చేయటం తప్ప ఎదుటివారు చెప్పే విషయాన్ని ఖండించడానికి, వాదించడానికి అవసరమైన పరిజ్ఞానం వీరికి లేదు. దేశంలో రాజకీయాధికారం ఈ వర్గాల సొంతం అయిన పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండి గౌరీని పొట్టన పెట్టుకునేదాకా తెచ్చాయి. దేశంలో మనువాద ఫాసిస్ట్ నియంతృత్వం నగ్న రూపం విస్తృతమవుతుంది. తమకు నచ్చని వారందరిపై తీవ్ర దమనకాండకు పాల్పడుతుంది. తీవ్ర జాతీయవాదానికి మతం రూపం ఇచ్చి ప్రజల్ని భావోద్వేగాలలో ముంచి అన్ని రకాల సామాజిక మాధ్యమాలని తన రాజకీయానికి ఎర్రగా వాడుకుంటున్నది. దేశంలోని వివిధ ప్రసార ప్రచురణ మాధ్యమాలన్నింటినీ సామదాన భేద దండోపాయాలతో తమ దారికి తెచ్చుకోవటం జరిగింది. ఎక్కడైనా అట్లా ప్రచారానికి వాడుకోవటం వీలు కాకపోతే కనీసం వ్యతిరేకంగా రాయకుండా నియంత్రించడంలో సఫలమైంది. దేశంలో ఎక్కువ అవుతున్న నిరుద్యోగం, అధిక ధరలు, విద్య సామాన్యుడి చేతిలో నుంచి క్రమంగా జారిపోతున్న స్థితిగతులు, కార్మిక హక్కుల తొలగింపు, గిరిజనులు దళితులపై దాడులు, ఇటువంటి సమస్యల నుంచి జనాన్ని పక్కదారి పట్టించడానికి మత అంధవిశ్వాసాల్ని పెంచి పోషిస్తున్నారు. ప్రజలంతా ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఎట్లా ఆలోచించాలి అనే విషయాల్ని కూడా వారే నిర్దేశిస్తున్నారు. కరోనా వస్తే చప్పట్లు కొట్టి పారద్రోలమంటారు, లేకపోతే కొవ్వొత్తులు వెలిగిస్తే కరోనా పారిపోతుందని నమ్మమంటారు, అక్షింతలన్నీ ఇంటింటికి పంపి పూజ చేయమంటారు, ప్రధానే స్వయంగా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశాడని నమ్మమంటారు. మొత్తం మీద నాలుగు అంచెల కుల వ్యవస్థను కొత్త రూపంలో దేశవ్యాప్తంగా తిరిగి అమల్లోకి తేవాలనేదే వీరి కృషికి అంతిమ లక్ష్యం. ఈ లక్ష్య సాధనలో భాగంగా నాలుగో వర్ణాన్ని తమ గుప్పిట్లోకి తెచ్చుకోవడంలో దానిలో కూడా చాలా వరకు విజయం సాధించారనే చెప్పవచ్చు. అత్యధిక ప్రజానీకం చప్పట్లు కొట్టి కొవ్వొత్తులు వెలిగించింది కూడా కాదనలేని చేదు నిజం. ముఖ్యంగా వెనుకబడిన కులాల వారిలో కూడా మత దురభిమానం పెచ్చరిల్లడం మనం చూస్తున్నాం. ఊరూరా వెలిసిన రామాలయాలు ప్రజల సంస్కృతిలో భాగంగా మారి ఉత్సవాలు, పండగలు, కళ్యాణాలతో జనాల మెదళ్లలో ముద్రవేసి తరతరాలుగా మెదళ్లను ఆధిపత్య సంస్కృతికి బానిసలుగా మార్చిన చరిత్ర ఉంది.
దీన్ని మరింత ఎక్కువ చేసి కులాధిపత్య వ్యవస్థను బలోపేతం చెయ్యాలనుకునే శక్తులు రాజకీయ అధికారానికి పావులు కదిపాయి. తరతరాలుగా వీరు తమ ప్రయోజనాలకు అనుగుణమైన హేతువుకు తావులేని కథలు, గాథల్ని ప్రచారం చేస్తూనే ఉంటారు. మంగళ కైసికి అనే మాలదాసరి వివక్షను, బాధలను భరిస్తూ ఎట్లా భగవంతుని చేరుకుంది చెప్పడం ద్వారా కుల వివక్షను ఒప్పుకోవటం కింది కులాల బాధ్యతగా చెబుతారు. కౌశికుడనే మునికి ధర్మవ్యాధుడనే మాంసం అమ్మే కసాయి వాని దగ్గర హితోపదేశం చేయించి ఏ కులం వాళ్ళు అదే కులవృత్తి చేయటమే గొప్ప విషయం అని మనసుకు ఎక్కిస్తారు. కుష్ఠువ్యాధి వచ్చిన నికృష్టపు మొగుడు వేశ్య పొందుకోరితే ఎట్లానైనా ఆ వేశ్యను తారిస్తే ఆవిడే గొప్ప ఆదర్శవంతురాలైన పతివ్రత అని స్త్రీలకు నూరిపోస్తారు. ప్రశ్నకు ఆలోచనకు తావు లేకుండా ప్రజల మెదళ్లలో బానిస భావాన్ని నింపడంలో వీరు సఫలమయ్యారు. కాబట్టే 1984లో లోక్సభలో కేవలం 2 స్థానాలు మాత్రమే గెలుచుకున్న బీజేపీ రామమందిరం రథయాత్ర పేరుతో జనాల్లో మత దురభిమానాన్ని, మత విద్వేషాల్ని రెచ్చగొట్టి చాలా వేగంగా పుంజుకొని అధికారం చేపట్టి ఎప్పటికప్పుడు ఏదో ఒక మతపర ఉద్రిక్తల్ని రెచ్చగొడుతూ తమ ఆధిపత్య యాజమాన్యం కోసం రాజకీయాన్ని మతంతో మిళితం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి కొత్తగా రామాలయ నిర్మాణం, ప్రాణప్రతిష్టల్ని రంగంలోకి తెచ్చింది. జనాలకు మ్యాజిక్కులే కావాలి, లాజిక్కులు వద్దు అని బలంగా నమ్మి పళ్ళాలు మోగిస్తేనో చప్పట్లు కొట్టి దీపాలు ఆర్పేస్తేనో కరోనా పోతుందని నమ్మించి అట్లానే చేయించింది. పాఠ్యపుస్తకాలలో సైన్స్కు సంబంధించిన జీవ పరిణామ సిద్ధాంతం అటువంటి అనేక అంశాల్ని తొలగించి అశాస్త్రీయ అంశాలు చేర్చడం, చరిత్రను వక్రీకరించడం, విశ్వవిద్యాలయాల్లో భూతవైద్యం కోర్సులు ప్రారంభించటం, ఇటువంటి చర్యల ద్వారా అత్యధిక ప్రజానీకాన్ని మతం మత్తులో, అజ్ఞానంలో ముంచడం, తద్వారా తమ ఆధిపత్యాన్ని, అధికారాన్ని సుస్థిరం చేసుకునే ప్రయత్నాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. అయితే ప్రజల్ని వెర్రివాళ్లను చేయడానికి జరిగే ఈ ప్రయత్నాల్ని ఎదిరించి జనాలకు ప్రశ్నించడం నేర్పే మానవవాదులు, హేతువాదులు, నాస్తికులు, నిజమైన వామపక్ష భావాలు ఉన్నవారు చాలామందే ఉన్నారు. వీరిని ఏమాత్రం నోరెత్తకుండా చంపేందుకు సైతం ధన, మత అహంభావంతో తెగబడుతున్నారు.
ప్రజలు తీవ్ర సమస్యలతో బాధపడుతుంటే వాటిని తీర్చలేని రాజు సమస్యలు తీర్చమని వేడుకోవడానికి వారికి ఒక గుడి కట్టించాలి. సమస్యల పరిష్కారం పట్ల ప్రజల్లో అనైక్యత ప్రబలితే పక్క దేశంతో కయ్యం పెట్టుకొని ఉద్రిక్తత పెంచడం ద్వారా భయం సృష్టించి విధేయతతో కూడిన ఐక్యత తేవాలి అని కౌటిల్యుడు ప్రబోధించిందన్నమాట. అది గతంలో రాజకీయ ప్రత్యర్థులను మాత్రమే హత్య చేసే సంస్కృతి నుంచి తమ భావజాలాన్ని ప్రశ్నించే వారిని కూడా చంపడానికి తెగించిన పరిస్థితులు వచ్చాయి. అందులో భాగంగానే వీరిని హత్య చేయటానికి పూనుకున్నారు. మహారాష్ట్రలో అంధవిశ్వాసాల వ్యతిరేక సంఘం నాయకుడు నరేంద్ర దబోల్కర్ను 2013 ఆగస్టు 20వ తేదీన కాల్చి చంపారు. 2015లో గోవింద పన్సారే, ప్రొఫెసర్ కల్బుర్గీలను హత్య చేసిన అదే తుపాకీ గుళ్ళు గౌరీ లంకేష్ గుండెల్లోకి దిగడానికి కాచుకొని ఉన్నాయి. తన పత్రికా కార్యాలయం నుంచి ఇంటికి వచ్చిన గౌరీ లంకేష్ను హిందూ జాగృతి సంఘ పరివారకు చెందిన హంతకులు అతి దగ్గరగా కాల్చి చంపి హత్య చేశారు. కేవలం 2-3 వేల లోపు సర్క్యులేషన్ ఉన్న ఆ పత్రిక విలేకరి హత్య దేశవ్యాప్త సంచలనం కలిగించింది. కర్ణాటక రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు హైదరాబాదు, ఢిల్లీ, చెన్నై వంటి నగరాల్లో పాత్రికేయులు, మేధావులు పెద్ద సంఖ్యలో సమావేశాలు నిర్వహించి ఆమె హత్యకు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. నాటి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గౌరీ లంకేష్ మృతదేహానికి వ్యక్తిగతంగా శ్రద్ధాంజలి ఘటించి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వర్తింపజేశాడు. ఈ హత్య కేసు విచారణ కోసం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. 3 ఏళ్లకు పైగా సాగిన దర్యాప్తులో కొందరు నిందితులను అరెస్ట్ చేశారు. వీరంతా బీజేపీకి అనుబంధంగా పనిచేసే ఆర్ఎస్ఎస్, సంఘ పరివార తదితర హిందుత్వ అతివాద సంస్థలకు చెందిన వారుగా వెల్లడైంది. గౌరీ లంకేష్ హత్య పథకానికి ఆపరేషన్ అమ్మ అని, హత్యకు ఉపయోగించిన తుపాకీకి సుదర్శన చక్రం అని పేరు పెట్టినట్లు తెలిసింది. కేసు విచారణలో అరెస్టైన వారిని ప్రధాన నిందితుల్లో ఒకరైన రిషికేష్ దేవాడికర్ కల్బుర్గి హత్య కేసులో కూడా నిందితుడిగా ఉన్నాడు. అలానే దబోల్కర్, పన్సారేల హత్యకు కూడా ఇదే ఆయుధం ఉపయోగించినట్లు తెలిసింది. ఒక అంశంపై భిన్నాభిప్రాయాలుంటే అది తప్పైనా ఒప్పైనా తమ వాదం వినిపించే అవకాశం ఉంటుంది. ఆ విధంగా వాస్తవాలు నిగ్గు తేల్చే ప్రయత్నం కనీస ప్రజాస్వామ్య విధానం. తమ వద్ద మాట్లాడడానికి ఏమీ లేనప్పుడు, అక్కసు ద్వేషం అణుచుకోలేని పరిస్థితుల్లో ఈ విధంగా భౌతిక దాడులకు, హత్యలకు పాల్పడతారు. గౌరీ లంకేష్ ఆమెను ఈనాడు మన మధ్య లేకుండా చేయడంలో వాళ్ళు కృతకృత్యులయ్యామని చంకలు కొట్టుకోవచ్చు. అది ఉత్త భ్రమ మాత్రమే. ఆశయం వ్యక్తి కంటే ఎన్నో రెట్లు గొప్పది. దానికి మరణం లేదు. గౌరీ లంకేష్ ఆశయాలతో ఏకీభావం ఉన్న నిబద్ధతతో పనిచేసే వేల సంఖ్యలో ఉన్న పాత్రికేయులు, రచయితలు, కవులు, కళాకారులు రేపటి అరుణోదయం కోసం తమ కళాలు గళాలు జ్వలింపజేస్తూనే ఉంటారు అంటూ సాయి కుమార్ అనిశెట్టి విరచిత ఈ అంశాన్ని గౌరీ లంకేష్ 63వ జయంతి స్మృతిగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.